నమస్కారం నారాంఖేడ్ నియోజకవర్గ ప్రజలకు ఈరోజు భారతదేశంలో ప్రజాస్వామ్యం బతకాలంటే ప్రజలందరూ కూడా సుఖశాంతులతో ఉండాలంటే ఈ ఎన్నికలు చాలా పగడబంది ఎన్నికలు ఈ ఎన్నికలు ఆశా ఎన్నికలు కాదు ఎన్నికల్లో మీరు జాగ్రత్తగా ఓటేయడం వల్ల ప్రజాస్వామ్యం బతుకుతుంది రాజ్యాంగం బతుకుతుంది మాట్లాడడానికి ప్రజలకు స్వేచ్ఛ సమానత్వం అనేది ఉంటుంది కాబట్టి ఈ దేశంలో ఎన్నికలు చాలా పగడబందే ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి దయచేసి ఆలోచన చేసి ఓటేయాలని చెప్పేసి ఓటర్ మాషలు అందరూ కూడా కోరుతా ఉన్నాం ఈ రోజు జైరాబాద్ నియోజకవర్గ ప్రజలకు జైరాబాద్ కాన్స్టిటెన్సీకి సంబంధించినటువంటి అన్ని కాన్స్టిటెన్సీల ఉన్నటువంటి ఓటర్ మాసేర్ల ఒకసారి ఆలోచన చేయండి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి బీజేపీ పార్టీ అభ్యర్థి గురించి ఒకసారి మీరు చూడండి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సురేష్ కుమార్ షట్కర్ గారు చాలా మంచి మంచి వ్యక్తి అందరికీ కూడా కలుపుకునే వ్యక్తి అన్నా అంటే నేనున్నా అని పలకరించే వ్యక్తి ఏ ఫోన్ ఫోన్ని తలుపు తట్టినా కలిసి ఉండే వ్యక్తి ఈ రోజు నిరంతరం ప్రజల కోసం మాట్లాడే వ్యక్తి ప్రజాస్వామ్యంలో బతకాలని ప్రజలందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని అన్ని వర్గాల ప్రజలు ప్రజలు మంచిగా ఉండాలి వీళ్ళందరూ కూడా మంచిగా హాయిగా జీవించాలని ఆయన కోరుకున్న వ్యక్తి ఈరోజు బియ్య బాటిల గురించి మీకు తెలుసు పది సంవత్సరాలు ఎక్కడైనా కనిపించిందా పది సంవత్సరాలు ఎవరికైనా కలిసిందా ఒక కార్యకర్తకైనా ఆయన ఏదైనా హెల్ప్ చేసినట్టు ఉన్నదా లేదు ఆయన తెచ్చినటువంటి నిధులు ఎక్కడైనా ఉన్నాయా పనిచేసినా చూడండి ఈ దేశంలో దౌర్భాగ్యమైన పరిస్థితి ఏంటంటే ఒక ఎంపీ ఉండి వచ్చినటువంటి నిధులు గ్రామాలలో అభివృద్ధి చేయకుండా ఆ నిధులన్నీ కూడా కాలం చెల్లిపోయి ఆయన ఖర్చు చేయక ఆయన రాక ఆయన సంతకాలు పెట్టాక నిధులన్నీ కూడా ఎనకపోయినాయి అట్లాంటి ఎంపీ ఒక ఆయన పనిచేసినట్టే మన దురదృష్టం కాబట్టి ఆలోచన చేసి సురేష్ కుమార్ షెట్కర్ గారు చాలా మంచి వ్యక్తి గౌరవనీయులు ముఖ్యమంత్రి గారి బహిరంగ సభలో ఆ రోజు చెప్పడం జరిగింది మా ఎమ్మెల్యే గారు సంజీవ్ రెడ్డి గారు చాలా డైనామిక్ లీడర్ మంచిగా పనిచేస్తా ఉన్నాడని చెప్పేసి ఈ రోజు సురేష్ షెట్కర్ కుమార్ కుమార్ గారు అదేవిధంగా ఇటు సంజయ్ రెడ్డి గారు ఇద్దరు కూడా నారాఖడ్ ప్రాంతాన్ని అభివృద్ధి చెందాలంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఏం చెప్పింది అంటే మా మా ఎమ్మెల్యే గారు మాడడం జరిగింది మాకు పరిశ్రమలు కావాలి సార్ మాకు ఇక్కడ ఉపాధి కావాలా తర్వాత మాకు నిధులు కావాలా మాకు అభివృద్ది సంక్షేమం కావాలంటే ఖచ్చితంగా ఫార్మా ఇండస్ట్రీ తెస్తా అని చెప్పేసి అన్నాడు ఖచ్చితంగా ఈ నారాఖేడ్ ప్రాంతంలో ప్రజలారా ఆలోచన చేయండి మనం ఇలా పడంజెరు హైదరాబాద్ ముంబై ఎక్కడో ప్రాంతానికి వలస వెళ్తా ఉన్నాం అందుకని ఈ రోజు వలసలు నివారించడానికి ఉపాధి అవకాశాలు కల్పించడానికి ఇక్కడ పరిశ్రమలు రావడానికి కారణం కృషి చేస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం కాబట్టి వీళ్ళందరూ కూడా సురేష్ కుమార్ శక్కర్ గారు చాలా మంచి వ్యక్తి గౌరవనీయులు ఆయన ఎంతో పోరాటం చేసినటువంటి వ్యక్తి పార్లమెంట్ లో తెలంగాణ రావాలని చెప్పేసి కొట్లాడినటువంటి వ్యక్తి తెలంగాణ కోసం పోరాటం చేసినటువంటి వ్యక్తి ఈ నారాయణ ఎప్పుడు కూడా ఏ రాత్రి ఫోన్ చేసినా వచ్చే వ్యక్తి కానీ అడ్రస్ లేనటువంటి వ్యక్తులు సిక్ష చేసే వ్యక్తులు వాళ్ళ ఫోన్ నంబర్లు వాళ్ళ ఉంటారో వాళ్ళ అడ్రస్ ఉండదు అట్లాంటి వ్యక్తులకు వేయడం వల్ల ఇలా మనము మీరు ఆలోచన చేయండి బీజేపీ బీఆర్ఎస్ కు వేయడం వల్ల ఏమొస్తుంది దే ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారం ఉంది కాంగ్రెస్ కు వేయడం వల్ల సంక్షేమము అభివృద్ది అదేవిధంగా ఇంకా భవిష్యత్తులో జరగబోయే కార్యక్రమాలు చేస్తారు అదే మరి బీఆర్ఎస్ కు బీజేపీకి వేయడం వల్ల ఏమైతుంది మీ ఓట్లన్నీ వృధా అయిపోతుంది తప్ప వాళ్ళు గెలిచే పరిస్థితి లేదు ఈరోజు సురేష్ షెట్కర్ గారు గెలిచిపోయారు మెజార్టీ కోసం ప్రయత్నాలు జరుగుతా ఉన్నారు అందుకని మేము చెప్తా ఉన్నాం కాంగ్రెస్ పార్టీ నాయకులుగా ఈరోజు మీ ప్రజలకు కూడా చేతులు వచ్చి దోడిచి చెప్తా ఉన్నాం దయచేసి మీరు మీ ఓట్లను కాంగ్రెస్ పార్టీకి ఓటు ఇవ్వడం వల్ల అభివృద్దికి ఇంకా మీరు తోడ్పాటు అవుతారు అందుకనే ఈరోజు చెప్తా ఉన్నాం ఏదైతే గ్రామాలలో పోతా ఉన్నాం ఆరు గ్యారెంటీలు అదేవిధంగా రాష్ట్ర దేశంలో ఐదు గ్యారంటీలు కూడా ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పేసి వాళ్ళందరూ కూడా ఇంటింటి తిరగడం వల్ల నిజంగా మాకు సురేష్ చక్కర్ గారు ఎమ్మెల్యే సంజీవ్ రెడ్డి గారు అనేక రకాలుగా పనిచేస్తారు మాకు భరోసా కల్పిస్తారు వాళ్ళు నిజమైన నాయకులు అని చెప్పేసి నమ్ముతా ఉన్నారు కానీ ఒక ఆయన ఇక్కడ మాజీ ఎమ్మెల్యే ఉన్నాడు ఆయనకు మతి స్థిమి కోలిపోయి ఆయనకు ఏం తెలియదు ఏం మాట్లాడో తెలియదు ఏం చేయాలో తెలియదు మొన్న ఓడిపోయిండు కదా దిమ్మ తిరిగి కరెంట్ తోని ఇంటికాడ కూతున్నాడు ఏం చేయాలో అర్థం కాక పాపం ఒక గాలి అనిల్ కుమార్ అని ఎక్కడో ఎక్కడో ఆయన వేరే ప్రాంతం అయినది ఇక్కడ ఒక గాలి అనిల్ కుమార్ అని ఎక్కడో ఎక్కడో ఆయన వేరే ప్రాంతం అయినది ఇక్కడ ప్రాంతం కాదు ఆయనకు ఇక్కడ సంబంధం లేదు కానీ ఆయనను తీసుకొచ్చి మా కార్యకర్తలు బయట నాయకులు బయట ఎప్పుడు అన్న ఆయన ఏదో కొన్ని డబ్బులు తీసుకొచ్చినంట ఆ డబ్బులతో తిరుగుతున్నాడు ఆయన ఏ కార్యకర్తలకు వలస కార్యకర్తలకు పట్టించుకోవడం లేదు లేదు ఆయన డబ్బులు తీసుకొచ్చి ఏదో చేస్తున్నాడని చెప్పేసి చెప్తా ఉన్నాడు పాపం గాలి అని కుమార్ని బలి చేసేసి ఆయనను గాలిలో వదిలేసి ఇక ఈయననే పైకి పట్టుకొని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు కాంగ్రెస్ నాయకులు ఏం చేసిరు ఈయన సెట్కారు ఏం చేసిండు అందిరెడ్డి ఏం చేసిండు ఈయన లెటర్ తెచ్చిండా నిజంగా రెడ్డి గారు మీకు జ్ఞానం ఉంటే నిజంగా మీకు దమ్ము ధైర్యం ఉంటే మీరు బహిరంగ చర్చగనండి ఎవరైనా సరే నేను తెచ్చిన జాతీయ రాజుల అంటే ఒక ఎమ్మెల్యే కనీసం ఒక ఎమ్మెల్యే ఒకటే కాసేసి పరిమితం కానీ మీరు జాతీయ రాజధాని నేను తెచ్చినా అని చెప్పి గొప్పలు చెప్పుకుంటారు ఎవడన్నా సరే దేశంలో ఎవడన్నా చదువుకున్నాడు కానీ జ్ఞానం ఉన్నాడు ఎవరు చెప్తాడా నేను తెచ్చిన మేము సాంక్షన్ చేసినట్టు ఎట్లా సాంక్షన్ చేసాం కేంద్ర ప్రభుత్వము ఇది కేంద్రం సంబంధించినటువంటి జాతీయ ఇది ఏమైనా గ్రామానికి పోయే రోడ్డా ఇది జాతీయ రహదారికి సురేష్ కుమార్ శంకర్ గారు కజెట్ తీసుకొచ్చి రెండు వేల పదమూడులో పేపర్ చూపిస్తే మీకు ఆ పేపర్ ఏదో చూపిస్తున్నాడు అలా చదువు రాకపోతే గజెట్ ఉన్నది కదా మీ కుటుంబ సభ్యులు మీ కూతురు ఏదేదో మాట్లాడుతుంది పాపం వాళ్ళకు మీ ఓడిపోయిన దాంట్లో ఫ్రెష్ వాళ్ళకి ఏం చేయాలో మాట్లాడదు కరెంట్ అంట నీళ్లు పోయినాయి అంట ఏడా కరెంట్ పోయింది ఏడా నీళ్లు పోయినాయి అంటే ఈరోజు ఏదో మీరే కావాలని సృష్టించి ఫేక్ గా ప్రజలందరూ తప్పుదో పట్టించారు కాబట్టి ప్రజలందరూ గమనించి ఇలా హ్యాట్రిక్ ఎమ్మెల్యే అంట మరి ఎక్కడికి వెళ్ళి మాకు గెలిచి ఉండే మరి హ్యాట్రిక్ ఎమ్మెల్యే హ్యాట్రిక్ సీఎం అన్నారు ఎందుక మీ గురించి తెలిసిపోయింది మీరు ఏం చేసారు భూ కబ్జాలు మీ క్యారెక్టర్ లేనటువంటి వ్యక్తి మీరు మీకు కనీసం మీకు మీ ఎంబడు ఉన్న కార్యకర్తలు కాపాడలేరు మీ కార్యకర్తలు మీ ఎంబడు ఎవ్వరు తిరగడానికి కూడా వస్తలేరు మీకు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ మీద ప్రేమ అభిభాయంతో కాంగ్రెస్ రోజు రోజు ఆదరణ పెరుగుతుంది దానిలో చూసుకో ఇది ఎంబడు ఉండేటోళ్ళు కూడా ఉండలేరు కానీ ఇలా బయట కార్యకర్తలు కూడా మాట్లాడుతూ కన్నా ఈ బీఆర్ఎస్ దగ్గర పైసలు తీసుకున్నాడు మీరు బీజేపీతో కూడా లోపకాల ఒప్పందం అయిపోయింది మెల్ల